నేను మళ్ళీ మిమ్మల్ని చేతులు జోడించి వినమ్రంగా ముకుళిత హస్తాలతో కోరుతున్నాను, నాకు ఒక్క అవకాశం ఉండి ఎమ్మెల్యేగా, ఒక్క అవకాశం ఉండి ఎమ్మెల్యేగా ఖచ్చితంగా మీరందరూ తలెత్తుకుని తిరిగేలాగా, ఎస్ దుర్గేష్ లాంటి వాడిని నెగ్గించుకున్నాం, అతను మాకు చాలా మంచి చేస్తున్నాడని చెప్పే విధంగానే మీరు ఓటు వేసిన ప్రతి ఓటు కూడా ఆ విలువను మీకు పెంచే విధంగానే మీరందరూ సగర్వంగా తలెత్తుకునే విధంగానే ఈ దుర్గేష్ అనేవాడు మీకు సేవకుడిగా ఉంటాడనేటువంటి మాటను మాత్రం.
రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలోని జన సైనికులకి, వీర మహిళలకి అందరికీ కూడా నమస్సుమాంజలి. కొన్ని పరిస్థితుల నేపథ్యంలో మన పార్టీ అధినాయకత్వం రాజమండ్రి రూరల్ నియోజకవర్గం యొక్క అభ్యర్థి విషయంలో కొన్ని ఆలోచనలు చేస్తూ ఉంది. అది ఏ రకమైన నిర్ణయం అయినప్పటికీ కూడా మన పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ఇతర వ్యక్తులు కానీ ఎవరూ కూడా ఆవేశకావేశాలకు లోను కావద్దని, ముఖ్యంగా మనమందరం కూడా సుశిక్షితులైనటువంటి సైనికుల మాదిరిగా పనిచేసేటువంటి వాళ్ళం. మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన సంయమనాన్ని కోల్పోవద్దని, అంతా మంచి జరుగుతుందని, మన పార్టీని విజయ తీరాలకు తీసుకువెళ్ళటమే మన ధ్యేయంగా పనిచేయాలని కోరుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.